హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome back to Sri Lalitha kitchen. ఈరోజు వీడియోలో మనం ఎంతో టేస్టీగా ఉండే సమోసాలని క్రిస్పీగా హర్యానా సమోసా స్టైల్లో మనం బయట దొరికే టేస్ట్తోనే ఎంతో ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దామండి. దీనికోసం నేను ఒక మిక్సింగ్ బౌల్లో ఒక హాఫ్ కిలో దాకా మైదాని తీసుకున్నాను. ఇప్పుడు ఈ మైదాలో మనం ఒక six to seven tablespoons దాకా కరగబెట్టి బాగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే నెయ్యిని వేసుకోవాలండి. మనం డాల్డా అయినా యూజ్ చేసుకోవచ్చు, బట్ హెల్త్ పర్పస్లో నెయ్యి యూజ్ చేస్తున్నాను. ఇలా మొత్తం పిండి అంతా నెయ్యి బాగా పట్టేలాగా ఒత్తుతూ కలుపుకుంటే ఇలా క్రంబుల్ మిక్స్ లాగా అవుతుందండి. మనకి రవ్వ రవ్వలాగా వచ్చేస్తుంది పిండి. అలా వచ్చిన తర్వాత మాత్రమే మనం దీనిలో లైట్గా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని బాగా గట్టిగా కలుపుకోవాలండి. చపాతీ పిండి కన్నా ఇంకా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, ఎందుకంటే ఇది పిండి ఏమాత్రం పల్చనైనా సమోసా మీద బుడగలు వచ్చేస్తాయి అండ్ నూనె కూడా ఎక్కువగా పీల్చేస్తుందండి, అంత రుచిగా ఉండవు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వాముని కూడా వేసుకోవాలి. వాముని ముందరగానే పిండిలో వేసేసుకోవచ్చండి, నేను ముందర వేయడం మర్చిపోయాను, సో ఈ స్టేజ్లో వేస్తున్నాను. ఇప్పుడు ఈ పిండంతా బాగా కలిసేలాగా వీడియోలో గట్టి ముద్దలాగా కలుపుకుని దీన్ని బాగా ఒత్తి మనం మిక్సింగ్ బౌల్లో పెట్టి ఒక తడి నాప్కిన్ని కానీ క్లాత్ని కానీ ఇలా పూర్తిగా కవర్ అయ్యే విధంగా పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. తర్వాత సమోసాలో స్టఫింగ్ కోసం ఒక బాండీలో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుని దానిలో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక one and half tablespoon దాకా కచ్చా పచ్చాగా దంచిన ధనియాలు వేసుకుని ఒక నిమిషం పాటు వేగిన తర్వాత దీనిలో ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని సన్నగా తరుక్కుని వేసుకోవాలండి. నూనె మరీ ఎక్కువ అవసరం ఉండదండి, రెండు టేబుల్ స్పూన్లు సరిపోతుంది. ధనియాల గింజలు వేగిన తర్వాత మాత్రమే ఉల్లిపాయ వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మన కారానికి తగ్గ పచ్చిమిరపకాయల్ని ఇందులో వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు మధ్యలో తగులుతూ చాలా బాగుంటాయి లేతవి వేసుకుంటే. ఇష్టం లేకపోతే మనం ఈ కారాన్ని ఎండు కారంతో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి మగ్గించుకోవాలి. దీనిలో ముందరగానే ఒక ఇంచు దాకా అల్లం ముక్కని సన్నగా తురుముకుని వేస్తున్నానండి. నేను ఇందులో వెల్లుల్లి యూజ్ చేయట్లేదు, సమోసాకి వెల్లుల్లి ఫ్లేవర్ అంతగా బాగోదు నా ఒపీనియన్లో. సో వెల్లుల్లి యూజ్ చేయకుండానే అల్లం మాత్రం తురిమి వేశాను. ఇప్పుడు ఈ అల్లం ఉల్లిపాయ అంతా ఒక two to three minutes saute చేసుకుంటే మనకి కొద్దిగా మగ్గుతుందండి. ఉల్లిపాయ కూడా కొంచెం మగ్గి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత దీనిలో ఒక one and half tablespoon దాకా ధనియాల పొడి, తర్వాత మన కారానికి తగ్గ కారం, ఆమ్చూర్ పొడి, ఇంకా కొద్దిగా పసుపు వేసుకోవాలి. నేను పచ్చిమిరపకాయలు వేసినందువల్ల కారం తగ్గించి వేస్తున్నానండి. మీరు పచ్చిమిరపకాయలను స్కిప్ చేస్తే ఆ కారాన్ని మనం ఎండు కారంతో అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుని దీన్ని బాగా సాట్ చేసుకోవాలండి. ఈ స్టేజ్కి మనకి ఈ కూరలో ఎక్కువ నూనె ఉండదు. సో సాట్ చేసుకునేటప్పుడు మసాలాలు మాడిపోకుండా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు సాట్ చేసుకోవాలి. నూనె ఎక్కువగా వేస్తే తడి వచ్చేసినట్టు అయిపోయి సమోసా తొందరగా మెత్తబడిపోతుందండి. సో నూనె తక్కువే వేసుకోవాలి. ఈ స్టేజ్లో ఒక హ్యాండ్ఫుల్ కొత్తిమీర సన్నని తరుగు అండ్ కొద్దిగా పుదీనా సన్నని తరుగు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ముందరగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న బంగాళదుంపల్ని చెక్కు తీసేసి వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ముందరగానే మనం వీటిని చిన్న పీసెస్లా అవ్వకుండా ఇలా మొత్తం మసాలాలన్నీ కోట్ చేసుకున్న తర్వాత దీనిని గరిటెతో మ్యాష్ చేసినట్టుగా చేస్తూ కలుపుకుంటే అప్పుడు కరెక్ట్గా మనకి స్టఫింగ్ ప్రిపేర్ అవుతుందండి. ముందరగానే మ్యాష్ చేస్తే మనకి మిక్స్ అంతా పూర్తిగా మిక్స్ అవ్వదు. సో ఇలా బాగా గరిటెతో మ్యాష్ చేస్తున్నట్టుగా చేస్తూ మిక్స్ చేసుకోవాలి. మనం ఈ కూర ఎంత చల్లారిపోయినాక యూజ్ చేసుకుంటే సమోసా అంత ఎక్కువసేపు క్రిస్పీగా ఉంటుందండి. ఈ కూర వేడిగా ఉంటే లోపల నుంచి ఆవిరి వచ్చేసి సమోసా తొందరగా మెత్తబడిపోతుంది. సో దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారపెట్టుకోవాలి. బాగా చల్లారిపోయిన తర్వాత మనం ముందరగా నానబెట్టి పెట్టుకున్న సమోసా పిండి కూడా మనకి నాని ఉంటుందండి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ఉండలు తీసుకుని చపాతీలాగా ఒత్తుకోవాలి. దీనికి పిండి కానీ నూనె కానీ ఏమీ అప్లై చేయాల్సిన అవసరం లేదండి. మనం గట్టిగా కలుపుకుంటాం కాబట్టి ఇది ఖచ్చితంగా మనకి అంటుకోకుండానే వస్తాయి. సో ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పిండిని గట్టిగానే కలుపుకున్నాం కాబట్టి ఈజీగానే చపాతీ వచ్చేస్తుందండి. ఇలా బాగా స్ప్రెడ్ చేసుకుంటూ పల్చనగా ఒత్తుకోవాలి. థిక్గా ఉంటే సమోసా లోపలి దాకా వేగదండి. సో బాగా పల్చగా ఒత్తుకున్న తర్వాత వీడియోలో చూపించినట్లుగా కోనికల్ షేప్లో ముందర ఎడ్జెస్ని సీల్ చేసేసేయండి. తర్వాత లాస్ట్లో మనకి ఎడ్జ్ వస్తుంది కదా, దాన్ని కూడా ఒకసారి సీల్ చేసుకుని పైన వచ్చిన దానిని మనం ఒకసారి గట్టిగా నొక్కేస్తే మనకి సమోసా షేపు ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా షేప్ చేసుకున్న తర్వాత దీనిలో స్టఫింగ్ పెట్టుకుని సీల్ చేసేసుకోవాలి. స్టఫింగ్ పెట్టుకున్న తర్వాత మనం ఎడ్జెస్కి లైట్గా వాటర్ అప్లై చేసుకుని సమోసాని ఫోల్డ్ చేసుకోవాలండి. వాటర్ అప్లై చేయడం వల్ల మనకి మనకి స్టిక్కింగ్ బాగా ఈజీగా ఉంటుంది. సో వాటర్ అప్లై చేసి ఇలా సీల్ చేసేయడమేనండి. బయటికి ఏమాత్రం రాకుండా జాగ్రత్తగా సీల్ చేసేసుకుని మనం వీటిని పక్కన పెట్టుకుని అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవడమే. చాలా ఈజీగా షేప్ కూడా ఈజీగానే వచ్చేస్తుందండి. ఫోల్డింగ్ కూడా ఈజీనే. సో ఇలా ఒక ప్లేట్లో మనం చేసుకున్న వాటిని అన్నిటినీ ఇలా పక్కన పెట్టుకుంటే ఇవి బాగా ఆరిపోతాయండి. ఆరిపోయిన తర్వాత మనం వేగించుకుంటే లోపల తడి రాకుండా ఉంటుంది. నూనె కాగిన తర్వాత మనం ముందరగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న సమోసాలని ఇలా నూనెలో వేసేసి ఒక్కొక్కటిగా జాగ్రత్తగా వేగించుకోవాలి. వెంటనే కలపద్దండి, మనకి బయటికి కూరంతా చీదేస్తుంది. సో ఒక రెండు నిమిషాల పాటు వేగిన తర్వాత పైన కొద్దిగా గట్టిపడుతుంది. అప్పుడు మెల్లగా కలుపుకుంటూ చాలా సెన్సిటివ్గా కలుపుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఈవెన్గా మొత్తం అంతా వేగేలాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేగించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వీటిని మనం తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్లుగా మొత్తం అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మనం వీటిని ఆయిల్ నుంచి సెపరేట్ చేసేసి వేడి వేడిగా టమాటా సాస్తో కానీ ఇంట్లో ప్రిపేర్ చేసిన ఏ కెచప్తో అయినా కానీ సర్వ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే సమోసాలు మనకి ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ అయిపోతాయండి. బయట దొరికే ఫుడ్ అంత హెల్తీ కాదు కాబట్టి మనం ఇలా పిల్లలకి చేసి పెడితే చాలా ఎంజాయ్ చేస్తారు. అండ్ మనకి చేయడానికి కూడా చాలా ఈజీగా అయిపోతుందండి. తర్వాత మిగిలిన అన్నిటినీ కూడా ఇలాగే మీడియం ఫ్లేమ్ మీద వేగించుకోవాలి. మరీ హై ఫ్లేమ్ మీద పెడితే తొందరగా రంగు వచ్చేసి వేగవు కాబట్టి మీడియం ఫ్లేమ్ మీద వేగించుకోవాలండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత క్రిస్పీగా ఎంత నోరూరించేలాగా టేస్టీగా ప్రిపేర్ అయ్యాయో. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీని మీకు మీరు కూడా ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి మీ ఒపీనియన్ని నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.